Welcome to my channel. Darling Prabhas గురించి ప్రత్యేకంగా మనం పరిచయం చేయని అవసరం లేదు, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అంత పాపులారిటీ సంపాదించుకున్నాడు కాబట్టి. అయితే ఇప్పుడు ప్రభాస్ గారు ఒక అమ్మాయికి ప్రపోజ్ చేశారంట. ఆ అమ్మాయి ఒప్పుకోలేదు, రిజెక్ట్ చేసింది. ఇంతటికి ఎవరు, ఇంతటికి మన ప్రభాస్ గారు ఎవరినన్నా లవ్ చేశారా ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ప్రభాస్ గారి అభిమానులందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్రభాస్ గారికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంది మా ఛానల్. డార్లింగ్ ప్రభాస్ ప్రపంచవ్యాప్తంగా ఎంత పాపులర్ అయ్యాడో మనందరికీ తెలిసిందే. telugu ఇండస్ట్రీలో ఆ ఇండస్ట్రీని కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో నిలబెట్టడంలో ఒక కీ రోల్ ప్లే చేశాడు ప్రభాస్ గారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన కటౌట్కు తగ్గట్టుగానే భారీ మొత్తంలో అభిమానులను కూడా సొంతం చేసుకున్నారు. అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. కోరుకున్నట్టుగా పెళ్లి మాత్రం చేసుకోలేకపోతున్నాడు. అయితే ఈ మధ్య కొన్ని నెట్టింట్లో కొన్ని రూమర్స్ అయితే వచ్చాయి. అనుష్కతో ప్రేమలో ఉన్నాడని, త్వరలో మ్యారేజ్ కాబోతుందనేసి కూడా రూమర్స్ వచ్చిన ఫ్రెండ్స్ అనేసి కూడా క్లారిటీ ఇచ్చారు. ఆ తర్వాత కృతి సనన్తో వివాహం అని కూడా కొన్ని ఫిలిం నగర్లో గుసగుసలు వినిపించినప్పుడు కూడా, కానీ వారిద్దరి మధ్య కూడా అలాంటిది ఏమీ లేదనేసి కూడా అర్థమైపోయిందనేసి చెప్పుకోవచ్చు. ఇంతకీ మన హీరో ఎవరినైనా ప్రేమించాడా అంటే మన డార్లింగ్ ప్రభాస్ గారు ఎవరినైనా ప్రేమించారా లేదా అని చాలామంది తెలుసుకోవాలని ఒక ఆసక్తి అయితే ఉంది. ఇప్పుడు ఒక నెట్టింట్లో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. ఏంటంటే ప్రభాస్ గారు ఒక ఇంటర్వ్యూలో యాంకరు ఒక ప్రశ్న అడిగింది, మీరు ఇప్పటి వరకు ఎవరినైనా లవ్ చేశారా అని అడగగానే ప్రభాస్ గారు ఒక చిన్న స్మైల్ ఇస్తూ సమాధానం ఇచ్చేశాడు. చాలామంది అమ్మాయిలకు ప్రపోజ్ చేశా కానీ రిజెక్ట్ చేశారు అని తెలిపాడు. ఇక దీనిపైన రియాక్ట్ అవుతున్నటువంటి నెటిజన్లు ఒక్కొక్కరు ఒక్కొక్క కామెంట్ చేస్తూ ఉన్న విషయం మనకు తెలిసిందే. అయితే ఒక కామెంట్ అంటే ఒక అభిమాని చేసినటువంటి కామెంట్ ఏదైతే ఉందో అది కొంత ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పుకోవచ్చు. ప్రభాస్ను కూడా ఒక అమ్మాయి కాదనుకుందా అని ప్రశ్నిస్తూనే, అలాంటప్పుడు మనం లవ్ చేసిన అమ్మాయి పాపం నో చెప్తే అందులో మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటూ కూడా అతను కామెంట్ చేశాడు. అంటే ప్రభాస్ గారిని అంటే ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేసిన అమ్మాయి ఉన్నప్పుడు మనం లవ్ చేసిన పాప మనకు నో చెప్పడంలో అర్థం ఉంది కదా అన్నట్టుగా కూడా అతను కామెంట్ చేశాడు. ఆ కామెంట్ కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది. ఈ విషయాన్ని లైట్ తీసుకోవాలంటూ కూడా కామెంట్స్ చేశారు కొంతమంది. అయితే మరికొందరేమో ప్రభాస్ అన్న అబద్ధం చెప్తున్నాడు అనేసి కూడా కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. ఇలా రకరకాలైనటువంటి కామెంట్స్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇందులో ఏది నిజం అనేదండి ప్రభాస్ గారు చెప్పిందే కదా. ఇప్పుడు దానికోసం మనం ప్రత్యేకంగా వేరే చెప్పనవసరం లేదు. ఆయన అబద్ధం చెప్పారా నిజం చెప్పారా అనేది కూడా చాలామంది రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా ప్రభాస్ గారి పెళ్ళి ఎప్పుడు అవుతుందనేసి కూడా చాలామంది అభిమానులు అయితే వెయిట్ చేస్తున్నాము. మరి ఆయనకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మా ఛానల్.